అఖిల భారతీయ బ్రాహ్మణ కరివెన నిత్యాన్నదాన సత్ర ఉపాధ్యక్షులు మారుతి ప్రసన్న గారు ఈయన vijayawadaలో ఉంటారు. గ్యాస్ సంబంధించిన వ్యాపారంలో ఉంటూ కరివెన సత్రాల సంబంధించి ఉపాధ్యక్షుని హోదాలో పనిచేస్తుంటారు. వీరి పుట్టినరోజు ఆగస్టు పద్దెనిమిది కావడంతో యాదృచ్ఛికంగా భద్రాచలంలో భూమి పూజ కార్యక్రమం చేసిన సందర్భంగా మారుతి ప్రసన్న గారి దంపతులకు సత్ర కమిటీ, భద్రాచల సత్రం శాఖ సిబ్బంది పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ దుశ్శాలువతో పూలమాలలతో ఘనంగా సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా భార్యాభర్తలు ఇరువురికి దండలు మార్పించి కేక్ కట్ చేయించి వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సత్రం అధ్యక్షులు డాక్టర్ ఎన్ఆర్ శ్రీనివాస్ గారు, కోశాధికారి గోపాలని హరిహరరావు గారు, సహాయ కార్యదర్శి చిదంబరరావు గారు, ఎగ్జిక్యూటివ్ మెంబర్ హరినాథ్ శర్మ గారు, స్థానిక బ్రాంచ్ మేనేజర్ సుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా సిబ్బంది పాల్గొన్నారు. సభ్యులు హేమాద్రి ప్రసాద్ తదితరులు శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఉన్నారు.
నిండు నూరేళ్ళు కలకాలం మంచి సేవా కార్యక్రమాల్లో పాల్గొని అందరికీ ఆదర్శంగా ఉండాలని.
ఆ, పోనీ. శ్రీనివాస్ గారు పెట్టారా స్వీటు? సుబ్రహ్మణ్యం గారు స్వీట్ పెట్టండి సార్, స్వీట్ పెట్టండి సార్. ఏంది మీరు ఊరికి పంపిస్తే ఏంది?
అయ్యయ్యో భలేవాడు.
ఆ?
అది కరెక్ట్ క్వశ్చన్. అప్పుడు అప్లోడ్ చేయొచ్చు.
సార్ కొంచెం వెనక్కి జరగండి సార్.
వచ్చినావా రాలేదా? బ్రహ్మాండంగా వచ్చినాం.